టేస్ట్ మాత్రం సూపర్ ఉందండి. హాయ్ అండి, నమస్తే. నేను మీ రమాదేవి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. ఈరోజు మీకు చింతకాయ పచ్చడితోటి, ముడి చింతకాయ పచ్చడి అండి. అంటే చింతకాయలు తీసుకొని ఉప్పు వేసి దంచి పెట్టుకున్న పచ్చడి ఇది. ముడి చింతకాయ పచ్చడి అంటారు. దీంతో ఈ పల్లీలు అండి, కప్పుకి కొంచెం తక్కువ తీసుకున్నా ఈ కప్పుతోటి. దీనిలో సరిపోవాలంటే 15 మిరపకాయలు అండి, ఎండు మిరపకాయలు 15 తీసుకున్నా. తగినంత సాల్టు, ఒక స్పూన్ జీలకర్ర, కొంచెం కరివేపాకు, ఒకటే గడ్డ ఎల్లిపాయ. మనం తిరుమాత వేసుకునేటప్పుడు ఈ పోపు దినుసులు ఇది ఎట్లా చేసుకోవాలో చూపిస్తాను రండి. కానీ టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుందండి, బాగుంటుంది. ఖచ్చితంగా అందరు ట్రై చేయండి. ఇప్పుడు మనం ఇదైతే మాకు ఇంట్లో పెట్టుకున్న పచ్చడి అండి. మేము సంవత్సరానికి తయారు చేసుకొని పెట్టుకుంటాము చింతకాయ పచ్చడి. ఇలాంటి పచ్చడి మనకి షాపుల్లో కూడా దొరికిద్దండి. ఇది మేము చింతకాయలు తీసుకొని రోట్లో వేసి దంచి 2-3 రోజులు ఉన్న తర్వాత మళ్ళీ ఆ విత్తనాలన్నీ ఏరి ఇది పేస్ట్ చేసుకున్న పచ్చడి అండి. పల్లీలు వేయించుకుందాం. రైస్లో ఇది అన్నంలోకేనండి. వేడి వేడి అన్నం ఈ పచ్చడి నెయ్యి వేసుకొని తింటే చికెను మటన్ కూడా చాలండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. ట్రై చేసి చూసిన తర్వాత ఎట్లుందో కూడా కామెంట్ పెట్టండి, టేస్ట్ ఎట్లుందో చెప్పండి మాకు. ఈ ఫస్ట్ మనం వేపించుకోవాలండి పల్లీలు. అది పట్టాలు ఇస్తాడు, ఇంకా చేతి తగిలించుకొని తినాలి ఒక గంట. ఐసులు పై తిన్నప్పుడు ఇవండి ఏగుతున్నాయి ఇవి. కానీ మంచి దోరగా ఏగాలండి. వేయించుకోవాలి. దానిలోకి కొంచెం ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. త్వరగా ఊరికే వేగిపోతాయండి. అంతే. స్టవ్ ఆన్ చేసి ఇప్పుడు పల్లీలు వేయించాను కదండి, ఆ తెగకే వేగిపోయినాయి చాలట.
అవి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పల్లీలు కొంచెం ఆరాలండి. ఈ మనం ఈ పొట్టంతా చెరగాలి కదా, కొంచెంసేపు కాలుతున్నాయి, కొంచెంసేపు ఆగాలి. ఒక 10 మినిట్స్ ఆగుదామండి. ఇప్పుడు మనం మిక్సీ వేసుకుందామండి. ఈ పల్లీలు వేసాను, మిరపకాయలు వేసాను, ఇది పల్లీలు వేసాను. దీంట్లో కొంచెం జీలకర్ర, ఇది పోపులో వేసుకుందాం. ఇగో ఎల్లిపాయ గడ్డ ఒకటి ఒలిసాం కదండి, ఎల్లిపాయ గడ్డ. ఇప్పుడు ఈ చింతకాయ పచ్చడి కూడా దీనిలో వేసేసుకోవాలి. ఇదిగండి, పచ్చడి కూడా దీనిలో వేసుకోవాలి. కొంచెం సాల్ట్, ఎందుకంటే దీనిలో ఉప్పు ఎక్కువ ఉంటుందండి చింతకాయ పచ్చడిలో, అందుకని మనం చూసి వేసుకోవాలి. దీనిలో కొంచెం వాటర్ పోసుకోవాలి. ఇదిగోండి మిక్సీ పట్టాను. ఇదిగోండి, మరీ మెత్తగా పట్టుకోవద్దు, కొంచెం కచ్చా పచ్చాగా ఉండాలి. ఇదిగోండి దీంతో 2 గరిటెలు వేసాను, సరిపోద్ది. చట్నీ కొంచెమే కదండి, సరిపోతుంది అది. ఇప్పుడు ఈ మిరపకాయలు పల్లీలు వేయించుకున్నాం కదండి, అదే బండిలో తిరమాతకు పెడుతున్నా. మరీ మెత్తగా మాత్రం వేసుకోవద్దు చట్నీ. వేడి వేడి అన్నంలో వేసుకొని నెయ్యి వేసుకొని తింటే మాత్రం చాలా బాగుంటుందండి. ఇప్పుడు 2-3 సార్లు చెప్పాను ఇదే మాట, ఒకసారి ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. ఇదిగోండి దీనిలో వేసింది ఆవాలు, పచ్చిపప్పు, మినపప్పు అండి. ఇదిగో కొంచెం ఇందాక జీలకర్ర దానిలో కూడా వేసాం, ఇప్పుడు మళ్ళీ కొంచెం జీలకర్ర. ఇగో 2 ఎండుమిరపకాయలు తుంచేసానండి. ఇగో ఇట్టే దోరగా వేయించుకోవాలండి. ఇప్పుడు కరివేపాకు. ఇది మనం వాటర్ పోసి వేసుకోవడమేనండి. మిక్సీ వేసుకునేటప్పుడు మనకి ఎంత లూజ్ కావాలి అన్నది చూసుకొని వేసుకో.
అండి. ఇలా తిరమాత పెట్టుకోవాలి. ఇదివరకు చూపించామండి ఒకటి పచ్చిమిరపకాయలతో ఎట్ట చేసుకోవాలి అని, ఆ వీడియో కూడా ఉంటుంది చూడండి. ఇది పల్లీలు, ఎండుమిరపకాయలు. ఆయిల్ అయితే కొంచెం ఎక్కువే పట్టిద్దండి, కొంచెం ఎక్కువ ఉంటేనే టేస్ట్ ఉంటుంది దీనికి. ఉప్పు మనం సరిపోయినంత వేసుకోవడమేనండి. ఎవరు కొంతమంది ఎక్కువ తినొచ్చు, కొంతమంది తక్కువ తినొచ్చు, దాన్ని చూసి వేసుకోవడమే. నేనైతే మా చట్నీ ఉప్పు చూస్తానండి కొంచెం. టేస్ట్ మాత్రం సూపర్ ఉందండి. ఉప్పు కరెక్ట్ సరిపోయింది, పులుపు, ఉప్పు, కారం అన్నీ కండి. వేడి వేడి చింతకాయ పచ్చడి రెడీ. మా రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా అందరు చేసుకొని చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. తెలియని వాళ్ళకి చాలామంది తెలిసి ఉండొచ్చు, తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా ట్రై చేయండి. టేస్ట్ ఎట్టుందో కూడా కామెంట్లో పెట్టండి. బాయ్.